కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తేటగుంట పంచాయతీలో దాడిశెట్టి రాజా ఆదేశాల మేరకు ఆత్మ కమిటీ చైర్మన్ రాంబాబు రాజు, సర్పంచ్ అత్తి నాగరాజు ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా తేటగుంట, ఎర్రకోనేరు, రాజుల కొత్తూరు గ్రామాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో ఎంపీ చలమలశెట్టి సునీల్కు మరియు ఎమ్మెల్యే అభ్యర్థి దాడిశెట్టి రాజాకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే జగన్ మోహన్ రెడ్డి గతంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి మీ ముందుకు వస్తున్నారు. చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పటికీ మరో కొత్త హామీలను ప్రజల్లోకి తీసుకొచ్చి మోసం చేస్తున్నారన్నారు. దీన్ని గమనించి ప్రతి ఒక్కరూ జగన్కి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
తుని నియోజకవర్గం దాడిశెట్టి రాజు గారు ఆదేశాల ప్రకారంగా మేము ఇంటింటికి తిరిగి ప్రచారాలు చేస్తున్నాం. అలాగే చలమలశెట్టి సునీల్కి, దాడిశెట్టి రాజా గారికి ఓటు వేయమని మేము పేన గుర్తుకే రెండు ఓట్లు వేయమని తిరుగుతున్నాం. అది జగన్ గారి సంక్షేమ పథకాల మీద జనాలు ఉత్సాహంగా వచ్చి మంచి భారీగా తిరుగుతున్నారు. జయప్రదం చేసి బాగా నడిపిస్తున్నారు.
జై రాజా, జై జై జగన్, జై జగన్.
ఈ రోజు నా తేటగుంటలో మరి ఇంటింటికి ప్రసారం చేస్తున్నాం. ప్రతి ఇంటిలో కూడా వాస్తవంగా అందరూ కూడా అందరూ కూడా జగన్ గారికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన పథకాలు కూడా సంక్షేమ పథకాలు అందరికీ చాలా బాగున్నాయి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరతి ఇచ్చి మాకు స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి మెజార్టీ రావాలని ఆల్రెడీ రాజా గారు గెలిచేయడం ఖాయము. కాకపోతే మెజార్టీ రావాలని చేసి మేము అందరూ కష్టపడి తిరుగుతున్నాం. మంచి మెజార్టీ వస్తుంది రాజా గారికి. మన జగన్ గారు కూడా one seventy five one seventy five వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్ కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ అని మా అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మన దాడిశెట్టి రాజా గారు, మన ఎంపీ గారు బంపర్ మేయర్తో నెగ్గాలని కష్టపడి తిరుగుతున్నాం. మా జగ వీళ్ళ- వీళ్ళిద్దరి ద్వారా జగన్ గారు న- ముఖ్యమంత్రి రావాలని మేము అందరూ కోరుకుంటున్నాం.